AIKS జాతీయ కౌన్సిల్ సమావేశాలు ఈ నెల 29 నుండి ఫిబ్రవరి 1 వరకు గుంటూరులో జరగనున్నాయి. ఈ మేరకు మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, AIKS ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ రెడ్డి సోమవారం అరండల్పేటలోని సమావేశాల పోస్టర్లను ఆవిష్కరించారు. జాతీయ కౌన్సిల్ సమావేశాల్లో భాగంగా ఎగ్జిబిషన్, సాంస్కృతిక కార్యక్రమాలు, సెమినార్, పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని అన్నారు. ఈ సమావేశంలో AIKS నాయకులు అజయ్ కుమార్, వి కృష్ణయ్య, సుందరయ్య, సురేష్ బాబు, రత్నాకర్, వేణుగోపాలరావు, రామారావు తదితరులు పాల్గొన్నారు.
జయప్రదం చేయండి AIKS జాతీయ కౌన్సిల్ సమావేశాలను.
జయప్రదం చేయండి.
రైతాంగ పోరాటాలపై పీడీ చట్టాన్ని నిషేధించాలి. రైతాంగ
లక్ష్మణరావు గారు చెప్పినట్లుగా ఈ నెల 29 నుండి ఫిబ్రవరి 1 వరకు అఖిల భారత కిసాన్ సభ జాతీయ కౌన్సిల్ సమావేశాలు మన గుంటూరు నగరంలో జరగబోతున్నాయి. ఈ సమావేశాలకు ప్రధానమైనటువంటి నాయకులు విజు కృష్ణన్ గారు, AIKS ప్రధాన కార్యదర్శి, అశోక్ ధావలే గారు AIKS జాతీయ అధ్యక్షులు, హన్నన్ మల్లా గారు సీనియర్ ఉపాధ్యక్షులు AIKS, Amraram గారు పార్లమెంట్ సభ్యులు AIKS అఖిల భారత ఉపాధ్యక్షులు, కృష్ణప్రసాద్ గారు ఫైనాన్స్ సెక్రటరీ. ఈ రకంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నాయకులు ఈ సమావేశాలకు హాజరవుతూ ఉన్నారు. అట్లే మనకు ఇక్కడ ఈ రాష్ట్రంలో SKM నాయకులుగా సమన్వయకర్తగా ఉన్నటువంటి వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, కేశవరావు గారు, చుండూరు రంగారావు గారు, కొల్లా రాజమోహన్ గారు, ఝాన్సీ గారు, ఇలా SKM నాయకులందరినీ కూడా ఈ సమావేశాల్లో పాల్గొంటున్నారు. ప్రధానంగా ఈ సమావేశాల సందర్భంగా ఈరోజు దేశంలో వ్యవసాయ రంగం పట్ల కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపైన ప్రధాన చర్చ ఉండబోతుంది. మనం చూస్తున్నాం, ఇటీవల పత్రికల్లో వార్తలు చూస్తూ ఉంటే 2025 విత్తన చట్టం ప్రభుత్వం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. విద్యుత్ రంగ సంస్కరణ చట్టం 2025 పార్లమెంట్లో ప్రతిపాదిస్తూ ఉంది.
పాటు రైతాంగ ఉద్యమం జరిగింది, వ్యవసాయ నల్ల చట్టాలకు వ్యతిరేకం. ఆ ఉద్యమంలో అఖిల భారత కిసాన్ సభ ఒక ముఖ్యమైన పాత్ర పోషించింది. ఈ అఖిల భారత కిసాన్ సభ జాతీయ కౌన్సిల్ సమావేశాలు జనవరి 29, 30, 31, ఫిబ్రవరి 1 4 రోజుల పాటు గుంటూరు నగరంలో జరగబోతున్నాయి. గుంటూరు జిల్లా, ఉమ్మడి జిల్లా దీనికి ఆతిథ్యం ఇవ్వబోతా ఉంది. ఈ మహాసభలకి అఖిల భారత కిసాన్ సభ జాతీయ నాయకులు, ముఖ్యంగా అశోక్ ధావలే జాతీయ అధ్యక్షులు, విజయ్ కృష్ణన్ జాతీయ ప్రధాన కార్యదర్శి, అలాగే అమరారాం ఆయన ప్రస్తుతం లోక్సభ సభ్యులుగా ఉన్నారు. వీరందరూ కూడా పెద్ద ఎత్తున హాజరు కాబోతూ ఉన్నారు. ఈ 4 రోజులు కూడా డెలిగేట్ సెషన్తో పాటు వెంకటేశ్వర విజ్ఞాన మందిర ఆవరణలో పెద్ద ఎత్తున వ్యవసాయ ఎగ్జిబిషన్ జరగబోతా ఉంది. అలాగే వెంకటేశ్వర విజ్ఞాన మందిరం లోపల సెమినార్లు, సాయంత్రం సమయంలో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున జరగబోతా ఉన్నాయి. అందువల్ల